నమ్మకం ఉండి మీరు జమ చేసుకున్నాయి, కాపలాదారుగా ఉండాల్సిన వాడు అవి లేవు అని అడగడం సమంజసం కాదు. కాకపోతే నాకు 11-12 వేలు పేరుకపోవడం, ఇప్పుడు ఎవ్రీ మంత్ మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ దాదాపుగా 600-700 కోట్లు, 1000 కోట్ల రూపాయలు ప్రతి నెల మీరు రిటైర్మెంట్ ఏజ్ పెంచడం వల్ల, 58 నుంచి 61 పెంచడం వల్ల ఈరోజు ప్రతి నెల దాదాపుగా నాకు తెలిసి 1000 మంది రిటైర్ అవుతున్నారు, చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ. ఒక ప్రభుత్వ ఉద్యోగి అటెండర్ నుంచి మీ గ్రూప్ 1 ఆఫీసర్ వరకు ఎవరన్నా రిటైర్ కానీ యావరేజ్గా నాకు కోటి రూపాయల భారం, మినిమం 50 లక్షలు. ఎవరన్నా సీనియర్ ఆఫీసర్ అయితే 1,20 లక్షలు, 1,30 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి చేరుతున్నప్పుడు జీతభత్యాల భారానికంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ చేస్తున్నాడు అంటే ఆర్థికంగా భారం ఉన్నది. వాటి అన్నిటిని కూడా లెక్క పెట్టుకొని మీ సమస్యలు పరిష్కరించడానికి ఈ 31 మార్చి వరకు ఫైనాన్షియల్ ఇయర్లో పెద్ద ఎదుగు బొదుగు లేదు. ఎందుకంటే లెక్కలు ఎవ్రీ మంత్ మీరు కూడా చూస్తున్నారు. వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ నుంచి ఇంకా కొంత పెంచి మీ బెనిఫిట్స్ ఇచ్చి మీ సమస్యలు పరిష్కరించి మీరు కూడా పెద్ద మనసు చేసుకోరు. ఇది ఒక బాధ్యత. ఈ బాధ్యతను మనందరం కలిసి నిర్వహిస్తేనే ఇది సక్రమంగా ముందుకు సాగుతుంది. ఎప్పుడైతే మీరు వేరు నేను వేరని మీ మనసులో భావన వస్తుందో ప్రజలకు మనము మెరుగైన సేవలను అందించలేము. మన మధ్య నమ్మకం విశ్వాసం కోల్పోయినప్పుడు పరిపాలన సక్రమంగా అందించలేము. మీరు సంపూర్ణమైన విశ్వాసం ఈ ప్రభుత్వం మీద పెట్టండి. ఈ ప్రభుత్వం మీది. ఇందులో నా పాత్ర నిర్ణయాలు చేయడం వరకే. ప్రతి రూపాయి, ఏ రూపాయి నా దగ్గరికి రాదు, ఏ రూపాయి నేను చూడను. మీరు పెట్టే సంతకాలను బట్టే రూపాయి పోవడం, రూపాయి రాకడ, రూపాయి పోకడ, ఈ రెండు. దీంట్లో నేను నా వైపు నుంచి మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కొత్తగా పన్నులు ఏం పెంచుతలేం మనం, కానీ వసూలు చేయాల్సిన పన్నులు చాలా అవకతవకలు జరుగుతున్నాయి. జిఎస్టీలో కానీ, ఎక్సైజ్లో కానీ, లేకపోతే శాండ్లో కానీ, ల్యాండ్లో కానీ ఇట్లాంటివన్నీ అవకతవకలు జరుగుతున్నాయి. వాటిని మనం ఒడిసి పట్టుకుంటే చాలు, మన అవసరాలకు సరిపోయేటంత నిధులు ఉన్నాయి. ఇవాళ జిఎస్టీ ఇన్పుట్ సబ్సిడీలు కానీ ఇట్లాంటివి చాలా ఫ్రాడ్ ఉంది. చాలామంది కట్టడం లేదు. కట్టడం లేదంటే మనం కొన్ని దగ్గరలో మన అధికారులు, మన వ్యవస్థ, మన ప్రభుత్వము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కట్టండి అని కూడా మనం అడగడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రియల్ ఎస్టేట్లో ఒక ల్యాండ్ లార్డ్ ఉండి ఒక బిల్డర్కు డెవలప్మెంట్కి ఇస్తే ఒక 50 అపార్ట్మెంట్స్ కట్టింది అనుకోండి. 30 అపార్ట్మెంట్ బిల్డర్కి పోయి 20 అపార్ట్మెంట్ భూమి యజమానికి వస్తే ఆ 30 అపార్ట్మెంట్స్ బిల్డర్ అమ్ముకోవాలి కాబట్టి అసెస్మెంట్ చేసుకుంటుండు. ఈ 20 అపార్ట్మెంట్స్ భూమి యజమానికి వస్తే ఇతను అసెస్మెంటే చేపిస్తలేడు, ఎందుకంటే అతను అమ్ముకోవడం లేదు, రెంట్కి ఇచ్చుకుంటున్నాడు, అట్లే ఉంటుండు. సో దానివల్ల ఇంటి పన్ను అసలు వసూలే లేదు. చాలా సిటీలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ వస్తే ల్యాండ్ లార్డ్ వర్సెస్ బిల్డర్ మధ్యలో జరిగిన దాంట్లో మన వాళ్ళు అసెస్మెంట్ వాళ్ళు కట్టమంటే కూడా మన వ్యవస్థలు ఎవరు అసెస్మెంట్ కూడా చేసుకోవట్లేదు.
ప్లస్ 5,000 స్క్వేర్ ఫీట్కు పర్మిషన్ తీసుకొని 10,000 కట్టుకుంటారు. ఇంటి పన్ను 5,000కే కడుతున్నారు. మనం పన్ను పెంచాల్సిన పని లేదు. అతను ఎంత కట్టుకొని అనుభవిస్తున్నాడో గంత అసెస్మెంట్ చేసి దాని మంద మనం పన్ను వసూలు చేసుకుంటే మన ఆర్థిక పరిస్థితే మారిపోతుంది. అసెస్మెంట్ చేయకుండా పోయిన వాటిని అసెస్మెంట్లకు పట్టుకొచ్చి అసెస్మెంట్లో ఉన్న వాటిని యాక్చువల్గా ఎంత బిల్డింగ్ కట్టిరో దాన్ని మనము పరిధిలోకి పట్టుకొస్తే, ఎవరు కొనుక్కున్నా ఏ వస్తువులు కొనుక్కున్నా బిల్లు చేపించి దాంట్లో జిఎస్టీ వసూలు చేస్తే, ఇట్లాంటి చిన్న చిన్న మన పరిపాలనలో చిన్న చిన్న కరెక్షన్స్, దీంట్లో పెద్ద భారము లేదు, పెద్ద ఎవరిని మనం అనవసరంగా తప్పించుకుంటున్న వాళ్ళని పట్టుకోవడమే మన పని. మనం కొత్తగా వాళ్ళ మీద ఏం అదనపు భారం మోపడం లేదు. ఇట్లాంటివి మీ వైపు నుంచి నేను సహకారం కోరుకుంటున్నాను. ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, రాష్ట్ర ప్రభుత్వంలో సేవలు అందిస్తున్న ప్రభుత్వ ఉద్యోగస్తులకు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కూడా మనం సరైన జీతభత్యాలు, మీ అందరికీ సరైన జీతభత్యం ఇచ్చినప్పుడే ఎవరైనా ఒక చిన్న డ్రైవర్ అయినా ఫస్ట్ వీక్లో జీతం టైంకి ఇస్తే, ప్రాంప్ట్కి ఇస్తే ఆ టైంకు డ్యూటీకి వస్తాడు, డ్యూటీ చేస్తాడు. మనకు కూడా అథారిటీ ఉంటుంది, 2 రోజులు డుమ్మా కొడితే ఏమో ఎక్కడ తిరిగి పోయినావు అని అడగనికి. మనం అది ఇయ్యలేదు అనుకో, నెల జీతం ఎప్పుడు ఇస్తావో తెలియకపోతే వాడు ఎప్పుడు వచ్చినా గప్పుడే అను సరే చేయనీలే అని. మిమ్మల్ని కూడా మీ నుంచి పని ఆశించాలంటే మీకు నిజంగా మీ జీతభత్యాలతో పాటు మీ బెనిఫిట్స్ కూడా సరైన సమయంలో ఇవ్వాలి, అందించే విధంగా చూడాలనేది నా ఆకాంక్ష, నా ఆలోచన. తప్పకుండా మీరు ఏవేవైతే విషయాలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రో వీటన్నిటిని ఇయ్యాల పెంచిన ఒక్క డిఏతోని నాకు ప్రతి నెల 227 కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుంది. ఈ రోజు నుంచి మీకు ఈరోజు పెంచిన అని చెప్పిన డిఏకి ప్రతి నెల నా మీద ఆర్థిక భారం 227 కోట్ల రూపాయలు. అయినా మీకోసం మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏదో ఒక మంచి వార్త చెప్పడం, కనీసం మా అన్న వచ్చిండు, కనీసం చిన్నదో పెద్దదో అన్న మాకు సంతోషం కలిగించే మాట చెప్పిండు అని అనిపించాలని మీ డిఏ విషయంలో నిర్ణయం తీసుకున్న. మిగతా మీ ఆరోగ్య భద్రత విషయంలో కానీ, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, అదర్ బెనిఫిట్స్ కానీ, అదేవిధంగా సంఘం ఆఫీస్ గురించి కూడా చెప్పడం జరిగింది. తొందరలోనే జిల్లాలో రకరకాలుగా నచ్చితే నజరానా టైపుల మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు ఆయన చేసిపోయిండు. ఇప్పుడు జిల్లా ఒక నియోజకవర్గం ఉంది, ఒక జిల్లా 14 నియోజకవర్గాలు ఉన్నాయి. రకరకాలుగా ఇర్రేషనల్గా చేసిండు. నిన్న మొన్న అందరూ చర్చలు విజ్ఞప్తులు చేస్తారు, మా కొన్ని మండలాలు తీసి అనలేయండి, కొన్ని మండలాలు తీసి ఇన్లేయండి అని. లేకపోతే వరంగల్ అయితే వరంగల్ హన్మకొండ, మాది ఒకటే సిటీ, 2 జిల్లాలు చేసిరు. మొత్తం మా ఉనికి మనుగడనే పోయింది, దాన్ని మొత్తం కలిపి ఒకటే జిల్లా చేయండి అని ఇట్లా రకరకాల డిమాండ్లు వస్తున్నాయి. మళ్ళీ పొలిటికల్ డెసిషన్స్ తీసుకుంటే న్యాయం జరగదు, సరైన విధంగా విభజన జరగదు. తొందరలోనే ఒక retired high court or supreme court జడ్జితో పాటు ఆఫీసర్స్ను, రెవెన్యూ, ఈ ఇతర శాఖలలో పనిచేసిన అధికారులతోని మనం ఒక కమిటీ వేసుకుందాం. నియోజకవర్గాల పునర్విభజన అంటే నియోజకవర్గాల పునర్విభజన ఎట్లయితే గతంలో చేసినప్పుడు ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా పబ్లిక్ హియరింగ్ చేసి వివిధ ప్రాంతాల పర్యటన చేసి ఎట్లయితే సమాచారాన్ని సేకరించి చేసిండ్రో, ఈరోజు మండలాలు కానీ, రెవెన్యూ డివిజన్లు కానీ, జిల్లాలు కానీ వీటిని తగ్గించడం అనను, పెంచడం అనను, వీటిని రేషనలైజ్ చేయడం అంటే వీటిని ఏ రకంగా చేయాలా, జిల్లాల మండలంలో ఎంత జనాభా ఉండాలి, రెవెన్యూ డివిజన్లో ఎంత జనాభా ఉండాలి, జిల్లాలో ఎంత జనాభా ఉండాలి అనేది ఒక ప్రాతిపదిక చేసుకోవాలి. ఒక దగ్గర 3 లక్షలు ఉండి ఒక దగ్గర కోటి ఉండరు అనుకో, దీన్ని ఏ రకంగా మనము పరిపాలన చేయగలుగుతాం? ఇట్లాంటి సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. తొందరలోనే దీనికి సంబంధించి రేపు బడ్జెట్ సమావేశాలలో పూర్తి స్థాయిలో చర్చ చేస్తాము. చేసి ఒక retired high court or supreme court judge నేతృత్వంలో ఒక కమిషన్ అపాయింట్ చేస్తాం. ఒక 6 నెలల అన్ని ప్రాంతాలు పర్యటన చేసి ప్రజల డిమాండ్స్ తీసుకొని ఫస్ట్ మండలాలు రేషనలైజ్ కావాలి. ఇవాళ ఒక మండలం 1,50,000 జనాభా ఉంటే ఒక మండలం 4,000, 3-4 గ్రామాలు కలిసి కూడా మండలం చేసిపోయారు గతంలో. ఓ లీడర్ నచ్చితే ఆ లీడర్ ఊరినే దాని చుట్టూతో 2 ఎంపీటీసీలు కలిపి 3 కలిపి ఒక మండలం చేసింది. నేను అంతకుముందు ఎంపీగా ఉంటే మల్కాజ్గిరి పార్లమెంట్లో జిల్లా పరిషత్ మీటింగ్కి పోయి కూర్చున్నాం, అందరు కూర్చున్నారు, కింద చూస్తే ఎవరు లేరు. నేను సీఈఓని అడిగిన, మీటింగ్ స్టార్ట్ చేయాలి కదా జడ్పీ జిల్లా పరిషత్ వీళ్ళంతా ఎక్కడ ఉన్నారని. వచ్చింది కదా సార్, అందరు వచ్చారు, స్టార్ట్. అందరు ఏడు ఉన్నారా అని అంటే ఒక ఆయన చైర్మన్, ఇంకొక ఆయన వైస్ చైర్మన్, ఇంకొక ఆయన ప్రతిపక్ష నాయకుడు, అందరు ఇక్కడనే ఉండరు. 5 మంది కలిపి జిల్లా పరిషత్. 5లో ఒక ఆయన నేను వస్తలేనని చెప్పి మిగతా నలుగురు వచ్చి నా పక్కనే ఇటు ఇటు కూర్చురు, కింద ముందర ఎవరు లేరు, ఎవరి దిక్కు చూసి మాట్లాడాలి. అది కూడా ఒక జిల్లా పరిషత్ కింద చేసిర్రు. సో ఇట్లాంటి తప్పుల వల్ల పరిపాలన ఒక నమ్మకం లేని పరిస్థితులు వచ్చినాయి. అందుకే ఈ మధ్యలో డిమాండ్ చేసే వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులు కొంతమంది అది అట్లా చేసిర్రు, ఇది ఇట్లా చేసిర్రు. అయ్యా, హైదరాబాద్ పేరు నేను పెట్టింది కాదు, మేడ్చల్ మల్కాజ్గిరి పేరు నేను పెట్టింది కాదు, సైబరాబాదు నేను పెట్టింది కాదు, ఈ మూడే పేర్లు కాదు. ఇప్పుడు నిన్న వచ్చిన మున్సిపల్ పోలీస్ కమిషనరేట్లు వచ్చినాయి. రంగారెడ్డి జిల్లా యాస్టీజ్ అంతకుముందే ఉంది, భువనగిరి అంతకుముందే ఉంది, సంగారెడ్డి అంతకుముందే ఉంది. వాటినే పోలీస్ కమిషనరేట్లు ఏరియాలు సరిహద్దులు అడ్జస్ట్మెంట్ చేసినాం. క్రైము, డెవలప్మెంటు వీటన్నిటిని ఒక దృష్టిలో పెట్టుకొని ఉతగానే సికింద్రాబాద్ మీద కక్ష కట్టి సికింద్రాబాద్ను మొత్తం మాయం చేస్తున్నాను. అసలు సికింద్రాబాద్ పేరు ఉన్నదేడా, నేను తీసిందేడా? హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలు హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో యాస్టీస్గా ఉన్నాయి. హైదరాబాద్ డిస్టిక్లోనే సికింద్రాబాద్ ప్రాంతం కూడా ఉంది. నేనేం దాన్ని ముట్టుకోలేదు కదా. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అట్లనే యాస్టీస్గా ఉంది. మేడ్చల్ మల్కాజ్గిరి గతంలోనే జిల్లా పెట్టారు, అదే పేరు అట్లనే ఉంది.
సైబరాబాద్ ఎప్పుడో పెట్టింది, అదే అట్లనే ఉంది. అంతకుముందు సైబరాబాద్ కమిషనరేట్ ఉంది. ఒకటే ఒకటి వాళ్ళకి కావాల్సిన రాచకొండ దొరల కోట పేరు పెడితే అది ఒక్కటి తీసినాయా, అది ఒకటి ఒకవేళ చేస్తే గీస్తే కనుక కోటల పేర్లు మనకెందుకు, రాజుల పేర్లు మనకెందుకు అని సామాన్యుల పేర్లు ఉంటే బాగుంటుందని. రాచకొండ అనేది తెలుసు కదా, దేవరకొండ, రాచకొండ, పద్మనాయకుల కోటలు అవి. వారికి నచ్చినట్టు అవి పెట్టినట్టున్నాడు, అది ఇర్రేషనల్గా ఉంది అని చెప్పి భువనగిరి జిల్లా అని చేసినాం. రాచకొండను రంగారెడ్డి జిల్లాను ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ చేసినాం. ఎందుకంటే మనం పెద్ద నగరమే కట్టుకోబోతున్నాం. కాబట్టి దయచేసి ఎలాంటి వివాదాలకు అధికారుల మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమాలు పాల్పడకండి. రేపు పొద్దుగాల మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు పునర్వ్యవస్థీకరించడానికి ఒక జ్యుడిషియల్ కమిషన్ లాగా వేసి అందులో నిపుణులందరినీ పెట్టి అన్ని ప్రాంతాలు పర్యటన చేసి అందరి ప్రజల అభిప్రాయం తీసుకొని మండలాలలో 10% ప్లస్ are minus జనాభా ఒకే రకంగా ఉండేటట్టు, రెవెన్యూ డివిజన్లలో కూడా సమానమైన మండలాలు ఉండే విధంగా, జిల్లాలలో కూడా పాపులేషన్ 10% ప్లస్ are minus పెట్టుకొని ఒక ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ అందించడానికి ఒక పూర్తి స్థాయిలో కార్యాచరణ.